హలో ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి Hemming Patti వేసుకొని మనం హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను వివరంగా, చాలా స్పష్టంగా అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి షేప్ అనేది ఎలా ఉంది, హ్యాండ్ అనేది కర్రు కూడా చాలా బాగా తిరిగింది కదా. ఇది ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఇలా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మనం ఉల్టా చేసేసుకోవాలండి. ఖర్చుల వైపు ఎప్పుడైనా సరే మనం ఖర్చుల వైపే చూ అంటే మనము టేప్ అనేది మనము కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనము ఖర్చుల వైపు ఎలా చూస్తున్నానో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ పొడవు ఇక్కడ చూడండి, మనము హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసాం కదా, అక్కడ నుండి కింద మనము హ్యాండ్ లూజ్ దగ్గరికి ఎంత ఉందో చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి దీనికి సెవెన్ ఉంది కదా, ఇది హ్యాండ్ పొడవు రావాలి అంటే వన్ ఇంచ్ కలుపుతున్నాను. అలా వన్ ఇంచ్ కలిపి మళ్ళీ దానికి Hemming Patti వేయాలి కదా, దానికోసమని ఇంకో వన్ ఇంచ్ కలుపుతున్నాను. టోటల్గా వచ్చేసి నైన్ ఇంచెస్. ఇక్కడ వచ్చేసి సంక లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మీరు సరిగా చూస్తున్నారో లేదో, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ నుండి మనము సంక లూజ్ అనేది అస్సలు చూడకూడదు. చూడండి, ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుండి మనము చూసుకోవాలి సంక లూజ్ అనేది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా, అక్కడ సరిగా రాదనమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే మనకి నీట్గా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను కదా, చూడండి. ఇక్కడ నేను సంక లూజ్ అనేది సెవెన్ వచ్చేసింది. ఈ సెవెన్ అనేది ఈ రెండు కొలతలు సరిపోతాయండి మనకి హ్యాండు కట్ చేసుకోవడానికి. చూడండి, సెవెన్ వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టూ ఫోల్డ్ మీద ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఫోర్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత వచ్చేసి మనము కింద ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు అనేది ఈ క్లాత్కి సరిపోతుందో లేదో చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనము కింద అనేది మనం Hemming Patti పెట్టాలనుకున్నాం కదా, Hemming Patti కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పెడుతున్నాను చూడండి, హ్యాండ్ పొడవు అనేది ఎయిట్ ఎయిట్ చెప్పాను కదా, ఈ ఎయిట్కి వన్ ఇంచ్ కలపనవసరం లేదండి. ఇప్పుడు చెప్తాను చూడండి, వన్ ఇంచ్ కింద మనం పెట్టేసాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది ఇప్పుడు కలపకూడదు. ఇప్పుడు వచ్చేసి ఎయిట్ పెట్టుకున్నాం కదా, పైన వచ్చేసి సంక్ అంటే షోల్డర్స్ హ్యాండ్ జాయింట్ చేసుకున్నాం కదా, దానికి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ కనపడట్లేదు సరిగా. ఇలా ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకొని ఇక్కడ సంక లూజ్ దగ్గర కూడా మనము ఎయిట్ అండ్ హాఫ్ అనేది పెట్టుకోవాలి. ఇలా టూ సైడ్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం స్కేల్తో మార్కింగ్ ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ అనేది ఇది చెస్ట్ లూజ్ అనేది తక్కువ కదా, చెస్ట్ లూజును కూడా మనకి హ్యాండ్ అనేది కటింగ్ ఉంటుందండి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ నైన్ ఉంది కదా, నేను త్రీ ఎందుకు అనుకుంటారేమో, హ్యాండ్ అనేది పొడవు ఉంది కదా, మనకి హాఫ్ హ్యాండ్ అయితే టూ అండ్ హాఫ్ తీసుకుంటాము.
త్రీ తీసుకున్నాను.
హ్యాండ్ అనేది లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి త్రీ తీసుకోవాలండి. నడుము లూజ్ అనేది చెస్ట్ లూ చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు త్రీ అండ్ హాఫ్ అలా తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి చెస్ట్ అనేది తక్కువ కాబట్టి నేను వచ్చేసి త్రీ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు మార్కింగ్లని ఇలా గీసేసుకున్నాం కదా మనము. చ అంటే హ్యాండ్ పైన వచ్చేసి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము చంక లూజ్ తీసుకున్నాం కదా, ఆ చంక లూజ్ ఎలా పెట్టాలంటే మనము సెకండ్ మార్కింగ్ వేసాం కదా చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కింద మార్కింగ్ దగ్గరికి సిక్స్ పెట్టాను. అలా సిక్స్ పెట్టుకొని మనం చక్కగా పెట్టుకున్నాం అనుకోండి, చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఆర్మ్ లూజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనము ఇక్కడ పాయింట్ దగ్గర నుంచి పెట్టుకోని అవసరం లేదు. ఇక్కడ చంక లూజ్ అనేది తక్కువ రావాలంటే కరెక్ట్గా సరిపోవాలంటే హాఫ్ ఇంచ్ అనేది, హాఫ్ ఇంచ్ కాదండి సారీ, వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని సిక్స్ పెట్టుకున్నాం అనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ పెట్టుకొని half inch one and half inch వచ్చేసి ఎక్స్ట్రా అనమాట ఖర్చుల కోసం. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి చంక లూజ్ దగ్గరికి ఇలా మార్కింగ్ రౌండ్గా వేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర నుంచి పెట్టాను కదా, అలా కాకుండా ఇక్కడ హాఫ్ ఇంచు వెనక్కి పెట్టుకొని మనం ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకున్న దాన్ని చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఇలా హ్యాండ్ లూజ్ పెట్టుకున్నాం కదా, ఆ లూజ్ దగ్గరకు వచ్చేసి ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా పక్కకి పోకుండా రౌండ్గా చిన్నగా లే ఆలస్యమైనా పర్వాలేదండి, చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ చంక లూజ్ అనేది మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ అంటే మనకి హ్యాండ్ పైన వచ్చేసి మనం ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్ కూడా ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి కింద హెమ్మింగ్ పట్టీ కోసం వదులుకున్నాం కదా, హెమ్మింగ్ పట్టీ అనేది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు తెలియదండి. అలా తెలియ అంటే తెలియాలంటే మనం ఇలా చూడండి, నేను వి షేప్లో కట్ చేశాను కదా, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనం ఇలా వి షేప్లో కట్ చేసుకున్నామంటే ఇక్కడ చంకలు దగ్గర కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకొని ఇక్కడ చూడండి, మనం ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ అనేది ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, ఇక్కడ కూడా మార్కర్ వీల్తో మనం మార్కింగ్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందండి స్టిచ్ చేసుకునేటప్పుడు. చూడండి కనపడుతుంది కదా. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి చంక లూజ్కి మనము ఇవి చూస్తాం, కరువు తీస్తాం కదా, ఆ కరువు అనేది ఎలా తీయాలో చూడండి. దీనికి కూడా అంతేనండి, మనము ఫ్రంట్ పార్ట్కి ఎలా తీస్తామో సేమ్ అలానే ఈ హ్యాండ్ కూడా ఇక్కడ వచ్చేసి మనము లోతు తీయాలి. ఇక్కడ నుంచి one inch one and half దగ్గరికి ఇలా మార్కింగ్ వేసేసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్ లోతు తీస్తున్నాను. ఇలా లోతు తీసుకొని మనము ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకొని ఇలా తీసేసుకుంటే మనకి ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనము హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. చిన్న సైజు బ్లౌజులకు వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకు వచ్చేసి కొంచెం తక్కువ లోతు తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట.
చూసారా, ఇలా లోతు
తీసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము కట్ చేసుకున్నాం కదా, రౌండ్ చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా టూ ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనము ఈ లోత్ అనేది చాలా రౌండ్ హాఫ్ ఇంచ్ అనేది వచ్చిన వచ్చిన తర్వాత చూసుకో వచ్చిందా లేదా చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా, మన వి షేప్ అనేది వి షేప్ లాగా కనపడుతుంది. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఇలా హెమ్మింగ్ పెట్టుకున్నప్పుడు మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా ఉంది కదా, మనం చూసుకొని టేప్లో అయినా చూసుకోండి. ఇలా ఎక్కడైనా హెచ్చు తగ్గులుగా ఉన్నాయేమో చూసుకొని కొంచెం కట్ చేసేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ కట్స్ అనేవి పెట్టు పెట్టుకోవడం మర్చిపోకండి. కట్స్ అనేవి పెట్టుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఫినిషింగ్ అనేది ఎలా ఉందో. ఇలా ఫినిషింగ్ రావాలంటే ఇలా కట్ చేయండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి రౌండ్ చూడండి, రౌండ్ అనేది చాలా నీట్గా ఉంది కదా.
అండ్ మర్చిపోయానండి.
ఈ వీడియో అనేది మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియోలో మీకు ఏం అర్థం కాలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అండ్ ఒక చిన్న లైక్ కూడా చేయండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసి ఒక షేర్ కూడా చేసేయండి, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. ఇంతేనండి ఈ వీడియో. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.